ఈనాడు అధినేత రామోజీరావు అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లిన సీఎం అక్కడి నుంచే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు ఇచ్చారు. ఏర్పాట్లు పర్యవేక్షించాలని రంగారెడ్డి కలెక్టర్, రాచకొండ పోలీస్ కమిషనర్కు సీఎస్ ద్వారా ఆదేశాలు ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, నిజానికంటే మీరు చెప్పినట్టు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి సీఎస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది, రాచకొండ పోలీస్ కమిషనరేట్ కూడా. సో ఒక మీడియా దిగ్గజానికి మొట్టమొదటిసారి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం అంటే బహుశా భారతదేశంలో ఇదే ప్రప్రథమం అని చెప్పాలి. మరొక రెండు నెలలైతే రామోజీరావు సామ్రాజ్యం అయినటువంటి ఈనాడు ఏదైతే ఉందో యాభై ఏళ్ళు పూర్తి కాబోతున్నాయి. దాని నేపథ్యంలో నలభై ఏడులో మొదలుపెట్టినటువంటి ఆయన ప్రస్థానం చాలా వరకు ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ చాలా సంచలనాలు సృష్టించారు రామోజీరావు. ఎప్పుడు ప్రజల్లోకి ఆయన వెళ్ళడానికి ప్రయత్నించారు. ఇలా నేపథ్యంలో ఒక లెజెండ్ రామోజీరావు కన్నుమూయడం నిజానికి రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలంతా కూడా ఒక రకమైనటువంటి దిగ్భ్రాంతి మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, రామోజీరావు మీడియా రంగంలో కూడా చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చారు. ఆయన మరణానికి భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులు అంతా కూడా సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు, నివాళులు అర్పిస్తున్నారు. ఆయన మరణం బాధాకరమని ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశ అభివృద్ధి పట్ల రామోజీరావు చాలా ఎక్కువ ఇష్టం చూపించేవారు. ఆయనతో మాట్లాడినటువంటి కొంత సమయం కూడా చాలా విలువైనటువంటి సమయం. అట్లాంటి వ్యక్తితో కలవడం చాలా గర్వంగా ఉంది అంటూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు అట్లాగే తన దగ్గర వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిజానికి రామోజీరావు ప్రతి రంగంలో కూడా తన ముద్ర వేసుకున్నారు. ఎగ్జాంపుల్, ఉషా కిరణ్ మూవీస్ తీసుకుంటే సినీ పరిశ్రమలో ఉషా కిరణ్ మూవీస్ తోటి తనదైనటువంటి ఒక రాజముద్ర వేస్తే, ఈటీవీ లాంటి మీడియా సంస్థతోటి తెలుగు టీవీ పరిశ్రమలో కూడా తనదైనటువంటి ముద్ర వేశారు. అంతేకాదు, రామోజీ ఫిలిం సిటీ మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే పెద్ద ఫిల్మ్ సిటీలో రామోజీ ఫిలిం సిటీ ఒకటి, భారతదేశంలోనే అత్యంత పెద్ద సిటీ. సో అట్లాంటి రామోజీ ఫిలిం సిటీ తెలుగు పరిశ్రమ అభివృద్ధి చెందడానికి రామోజీరావు అంతే కృషి చేశారు. రామోజీ ఫిలిం సిటీ నిర్మించి అన్నది కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందరో నటులు, దర్శకులు, సంగీత దర్శకుల్ని, ఎంతో ఎంతో మంది యాంకర్లని, ఎంతో మంది న్యూస్ ప్రెజెంటర్లు, ఎంతో మంది దర్శకుల్ని, ఎంతో మంది బుల్లితెర నటుల్ని పరిచయం చేసినటువంటి గొప్ప ఘనత రామోజీరావు. మరి ముఖ్యంగా సీరియల్స్ ని తెలుగు వాళ్ళకి, తెలుగు ప్రజలకి, మరి ముఖ్యంగా తెలుగు మహిళలకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తి రామోజీరావు అని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్లను, కీరవాణి మొదలు నటుడు శ్రీకాంత్ గాని, ఉదయ్ కిరణ్ గాని, తరుణ్ గాని, డైరెక్టర్ తేజ గాని, ఇంకా చాలా మంది జెనీలియా, శ్రేయ, ఇలాంటి చాలా మందిని రామోజీరావు తను అంటే తన తన బ్రాండ్ నుంచి వచ్చిన వాళ్ళే, తన ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వాళ్ళే. అంతేకాదు, చాలా జాతీయ అవార్డులు కూడా రామోజీరావు రామోజీరావుకు రావడం జరిగింది. నువ్వే కావాలి ఇలాంటి ఒక సినిమాకి ఆయనకు అవార్డు వచ్చింది. అంతేకాదు, ఇంకా చాలా నంది అవార్డులు కూడా సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు. ఇట్లా నేపథ్యంలో మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతవరకు రామోజీరావును మానసికంగా ప్రభుత్వం ఇబ్బంది పెట్టారు అన్నటువంటి వార్తలు కూడా బలంగా వినిపించాయి. ఇప్పుడు కొంత తెలుగుదేశం పార్టీ తనకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇట్లా నేపథ్యంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అనూహ్యమైన విజయాలు సాధించినటువంటి రామోజీరావుకు చంద్రబాబు నాయుడు కూడా ఆయన సంతాపం వ్యక్తం చేశారు. జర్నలిజానికి అట్లాగే పారిశ్రామిక రంగానికి ఈ రెండింటికి ఒక విలువలు చూపిస్తే గనక ఆ కేవలం రామోజీరావుకి దక్కుతున్నట్టు కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అటు ప్రధానమంత్రి, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రులు కూడా కీర్తిస్తున్నారు. అంతేకాదు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ సైతం రామోజీరావు చాలా అత్యంత సన్నిహితులనే చెప్తారు. సో వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. రామోజీరావును ప్రత్యేకంగా కలవడానికి అమిత్ షా లాంటి నాయకులే రామోజీరావు దగ్గరికి వెళ్తారంటే ఆయన చరిష్మా ఏంటి, ఆయన ఎంత ఎనలేని సేవలు అందించారు కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాదు, రామోజీరావు చేసినటువంటి కృషిలో చాలా వరకు ప్రజలకు వార్తలను అందించేటువంటి ఒక ఘట్టాన్ని, మరి ముఖ్యంగా ఏడు గంటలకు తొమ్మిది గంటలకు ఒక వార్తా బులెటిన్ ఉంటుంది. ఆ తొమ్మిది గంటల బులెటిన్ లో ఏం జరిగింది అదొక్కటి చూస్తే చాలు సమగ్ర సమాచారం అందుతుంది అన్నటువంటి ఒక ఫీల్ తీసుకురావడం, మిగతా సంస్థలు మొత్తం అది ఫాలో అయ్యేలాగా చేయడం.